Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే పండక్కి ఊరు వెళ్ళలేదు. సో క్వార్టర్స్లోనే మేము పండగ సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. సో కొంతమంది తెలుగు వాళ్ళు కూడా పండగకి అయితే ఇంటికి వెళ్ళలేదు. అందరం కలిపి ఒక దగ్గర చేసుకుందాం అని చెప్పి మేమైతే అనుకున్నాము. ఇంకా మాకైతే భోగి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే వేసుకున్నాం పిల్లలతోనైతే. మాకు చాలా సరదాగా హడావిడిగా అయితే అయ్యింది. ఇంకా ఈవినింగ్ టైం పిల్లలకి భోగిపళ్ళు పోస్తారు కదా, మేము ఒకరైతే ఒకళ్ళ ఇంట్లో అయితే అనుకున్నాము. సో దానికోసం అయితే డెకరేషన్లు అవి చేస్తున్నాము. ఈవినింగ్ అయింది. మా అక్క ముగ్గు చూడండి ఎంత చక్కగా వేశారో. ఇంకా ఈవినింగ్ అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము పిల్లలందరికీ భోగి చేద్దామని. మా ఇంట్లో అయితే పండగ హడావిడి స్టార్ట్ అయింది అక్కల ఇంట్లో. చాలా చక్కగా ఎంజాయ్ చేసాము, చాలా చక్కగా జరిగింది భోగిపళ్ళు వేయడము అది కూడాను. మా అక్క అయితే ఇంకా స్టార్ట్ చేసింది. భోగిపళ్ళు దేవుడికి పెట్టి మనమైతే పిల్లలకైతే వేస్తాం, దిష్టి కోసం కదా. ఫస్ట్గా దేవుడికైతే మనం భోగిపళ్ళు అయితే వేసి తర్వాత పిల్లలందరికీ కూడా మనమైతే వెయ్యాలి. ఇంకా చూడండి డెకరేషన్ అయితే మేము చేసేసాము. ఇంకా పిల్లలకి భోగిపళ్ళు వేయాలి కదా, ఫస్ట్ మా నుంచి అయితే స్టార్ట్ చేసాము భోగిపళ్ళు వేయడం. పిల్లలు అందరూ కూడా ఏడుస్తారు, కానీ ఈసారి మట్టుగా అయితే పిల్లలు ఎవ్వరు కూడా వేయలేదు, చక్కగా నీట్గా చేయించుకున్నారు. ఎందుకంటే ఒక ఆరుగురు ఏడుగురు పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలందరి దగ్గర మాట అందరూ సరదాగా కూర్చొని చేసుకున్నారు. ఇంకా ఇంట్లో అయితే పండగ హడావిడి ఉంది. ఒక ఇంట్లో అందరము ఇంకా మన సొంతోళ్ళైనా ఇలా ఉంటారో ఉండరో తెలియదు, కానీ మేమైతే చక్కగా పండగలా చేసుకున్నాము. చాలా పండగ వైబ్ అయితే వచ్చింది వాళ్ళ ఇంట్లోని, చాలా హడావిడి అయితే అయ్యింది. మేమైతే అసలు అనుకోలేదు, సడన్గా అయితే అనుకున్నాము. మార్నింగ్ భోగి దగ్గర కలిసి ఈవినింగ్ అయితే అందరం కలిసి ప్లాన్ చేసుకుందామని చెప్పి. చూడండి ఇంతమంది అబ్బాయిలు ఉన్నారు కదా, అంతమంది అబ్బాయిల్లో మా పాప ఒక్కరితే అమ్మాయి, చాలా క్యూట్గా అయితే ఉంది. ఇంకా మా అన్నయ్యలు అయితే ఫోటోలు తీసుకుంటున్నారు, అమ్మాయిలు అయితే ఫోటోలు తీస్తున్నారు. ఇంకా పిల్లలందరూ కూడా భోగిపళ్ళు కిందవి ఏరుకొని అంత అయింది. ఇంకా ఫోటో సెక్షన్ అయితే స్టార్ట్ అయింది. అందరం ఫోటోలు గట్రా తీసుకొని ఈవినింగ్ అయితే మాకు విగ్రహ ప్రతిష్ఠ అయితే ఉంది గుడి లోపల, మా క్వార్టర్స్లోనే అది కూడా ఉంటుంది. నీట్గా డెకరేట్ చేశారు కుమారస్వామిది అనమాట. విగ్రహ ప్రతిష్ఠ అయితే చేసింది, చాలా బాగా చేశారు. కేరళ వాళ్ళు అనమాట ఇది చేసింది. మొత్తం లైట్ సెట్టింగ్తో అదిరిపోయింది అనమాట ఇదంతా కూడా. అన్న కేరళ వాళ్ళు కదా వీళ్ళు, చాలా బాగా చేశారు. టెంపుల్ కూడా చాలా అందంగా డెకరేట్ చేశారు, చాలా బాగుంది. లైట్ సెట్టింగ్లతోని చాలా బాగా చేశారు. ఈ టెంపుల్లోనే అన్ని దేవుళ్ళు ఉంటాయి అన్నమాట. అమ్మవారు ఇంకా వినాయకుడు అన్నీ కూడా. చూడండి ఎంత చక్కగా అయ్యప్ప స్వామిని డెకరేట్ చేశారు. మనకి భజన చేస్తారు కదా ఇడుముడితో మెట్లు అవన్నీ కూడాను చాలా బాగా డెకరేట్ చేశారు. ఇంకా నైట్ టైం అక్కడే కదా మాది డిన్నరు. ఇంకా మాకు బాగా పెట్టారు డిన్నర్ అది కూడాను ఇడ్లీతో. ఇంకా ప్రశాంతంగా ఉంది చాలా, అందరూ చాలా హ్యాపీ అయ్యారు. బాగా జరిగింది మాకు ఇదంతా కూడాను. పండగనైతే మేము ఇంటికి వెళ్ళి మిస్ అవ్వలేదు, అలాగే ఇక్కడ బాగా చేసుకున్నాము. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.